నమస్తే అండి. ఈరోజు మన పతంజలి యోగా సమితి రాష్ట్ర అధ్యక్షులు shivudu మాస్టర్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం చెప్పుకుంటున్న సబ్జెక్టు మెయిన్ పిగ్మెంటేషన్ అండి, అండ్ మొటిమలు కూడా.
ఎస్,
చాలా అవును, చాలామంది సఫర్ అవుతున్నారండి.
టీనేజ్ పిల్లలకి,
టీనేజ్ పిల్లలేమో మొటిమలు, మనకు 30, 25, 30 ఇయర్స్ వచ్చి ముఖ్యంగా job purpose మీద బయట తిరుగుతున్నారు చూసారా, వాళ్ళకి విపరీత మిడిల్ ఏజ్ వాళ్ళకేమో పిగ్మెంటేషను.
middle age middle age middle age. Yes,
దానికి ఏంటంటే వేలు లక్షలు ఖర్చు పెడుతున్నారు క్రీమ్స్ మీద, డాక్టర్స్కి ఆయింట్మెంట్స్ ఎవ్రీథింగ్. తగ్గినట్టే తగ్గుతుంది, ఏదో లేయర్ లాగా వైట్గా అయిపోతున్నారు. మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్ ఆపగానే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. దీనికి ఏమన్నా రెమెడీ ఉందా అంటే ఉందనే అంటున్నారు. అది కూడా న్యాచురల్ విధానాల్లో.
తప్పకుండా అండి,
అది ఎలా అనేది తెలుసుకుందాం.
తప్పకుండా. నమస్తే.
స్వాగతం అండి, తిరిగి స్వాగతం.
ముందుగా sailaws kitchen ప్రేక్షకులకి మరియు TARGET TV ప్రేక్షకులకి మరియు మీకు కూడా శుభాభివందనాలు.
thank you అండి.
మీరు అన్నట్టుగా ఇప్పుడు పిగ్మెంటేషన్ మిడిల్ ఏజ్ మహిళల్లో ఎక్కువగా, జెంట్స్లో కూడా, అండ్ రెండోది పింపుల్స్ టీనేజ్ ఎక్కువగా ఎస్పెషల్లీ అమ్మాయిల్లో అండ్ జెంట్స్లో కూడా.
అవును, అమ్మాయిలకి.
ఈ రెండు కొద్దిగా రిలేటెడ్గా ఉంటాయి కానీ కొంచెం వేరుగా ఉంటాయి. ఈ రెండిట్ల ముందు పిగ్మెంటేషన్ గురించి చెప్పుకుందాం. నల్లటి మచ్చలు రావడము, శరీరం మీద, ముఖం మీద కానీ, వీపులో కానీ, భుజాల పైన, ఇవన్నీ కూడా నల్లటి మచ్చలు స్కిన్ పైన.
అవును అవును, ప్యాచెస్.
ఇవి ఎస్, ఈ ప్యాచెస్. ఇది రెండు రకాల కారణాలు ఉంటాయండి. ఒకటేమో పోషక విలువల డిఫిషియన్సీ, విటమిన్స్ ప్రోటీన్స్ యొక్క డిఫిషియన్సీ ఒకటి, అది చాలా తక్కువ. రెండోది ఉందే మన యొక్క ఇది జీర్ణక్రియ లోపం వల్ల మల విసర్జన లోపంలో, ఇండైజెషన్ అండ్ constipation, ఈ రెండింటి ద్వారా వస్తాయండి ఎక్కువగా.
ఓ,
ముఖ్యంగా ఇందులో ప్రధానంగా ఇంపార్టెంట్ రోల్ దీంట్లో constipation, మలబద్ధక సమస్య ఎక్కువ కాలం ఉన్నటువంటి వాళ్ళ లోపల.
constipation.
అందరూ అనుకుంటారండి నాకు మోషన్ ఫ్రీగానే ఉందనుకోండి, రోజు 2-3 సార్లు పోతాను, 4 సార్లు, ఆ 2-3 సార్లు కూడా 4 సార్లు పోవడమే constipation.
అదేంటి?
ఒకేసారి వెళ్ళాలి.
ఓహో.
ఇంకా ఆరోగ్యంగా ఉన్న వీలైతే 2 సార్లు, అంటే ఉదయం తిన్నది రాత్రి ఖాళీ చేయాలి, రాత్రి తిన్నది ఉదయం ఖాళీ చేయాలి. ఉదయం రాత్రి రెండు సార్లు మోషన్కి వాష్రూమ్కి వెళ్ళేటువంటి పూర్తి ఆరోగ్యంగా ఉంటాం. కొంతమంది అలా కాదు, ఒకే సమయంలో రోజు ఒకసారి మాత్రమే వెళ్తారు. ఆ ఒకసారి 2 సార్లు కూడా పూర్తిగా ఖాళీ అవ్వాలండి. పూర్తిగా ఖాళీ అయిందనుకోండి ఒకసారి, మళ్ళీ మా రెండోసారి మూడోసారి వెళ్ళాల్సిన అవసరం లేదు. అందరూ అనుకుంటారు మోషన్ ఫ్రీగా ఉందంటే ఫ్రీగా ఉందండి, 2 సార్లు 3 సార్లు 4 సార్లు కూడా పోతా అంటారు.
<chuckles> అవును.
ఎందుకు పోతారు 3 సార్లు 4 సార్లు? మొదటిసారి ఖాళీ అవ్వకుండా పేగుల లోపల కొంత మిగిలి ఉంటేనే రెండోసారి వెళ్తారు. రెండోసారి కూడా పూర్తిగా ఖాళీ కాకపోతే మూడోసారి కూడా వెళ్తారండి.
అంటే నీళ్ళు తాగుతున్నప్పుడల్లా ఇంకా బయటకు వస్తుంది కదండి.
అలా రాదండి. మనం తిన్నటువంటి ఆహారం మలంగా కన్వర్ట్ అవ్వాలంటే 8 గంటల నుంచి 12 గంటలు, మినిమం 8 గంటల తర్వాతనే మల పదార్థంగా తయారవుతుంది.
అచ్చా అచ్చా అచ్చా.
అది మల పదార్థం తయారైన తర్వాత అది మళ్ళీ రెక్టంలోకి మూమెంట్స్, కదలికల ద్వారా రెక్టంలోకి రావాలంటే రెక్టంలోకి వస్తేనే అది మల విసర్జనకు వెళ్ళాల్సి ఉంటుంది మనం.
రెక్టంలో వెయిట్ పెరిగితేనే మనకి ఇండికేషన్ వెళ్తుంది, మనం వెళ్తాం.
హ్మ్.
ఇదంతా జరగాలంటే 8 నుంచి 10 గంటలు, 12 గంటల సమయం పడుతుంది.
హుహు.
గంట గంటకి 2 గంటలకి భోజనం చేసినప్పుడల్లా వెళ్తూ ఉంటారు కొంతమంది.
హ్మ్.
భోజనం చేసినప్పుడు నీళ్లు తాగినప్పుడు ఎందుకు వెళ్తారంటే లోపల కొంత మిగిలి ఉంటుంది కాబట్టి భోజనం చేసిన తర్వాత దాని మీద స్టమక్ వెయిట్ పడుతుంది.
హ్మ్.
మన స్టమక్లో లిమిటెడ్ ప్లేస్ ఉంటుంది.
హ్మ్.
ఆ వెయిట్ ఏమవుతుంది, ఇంటెస్టైన్ ప్రెస్ చేస్తుంది. ఇంటెస్టైన్ ప్రెస్ చేస్తే అప్పుడు మళ్ళీ లోపల ఉన్నటువంటిది మళ్ళీ కొంచెం బయటకు వస్తుంది.
చాలా పెద్ద ప్రొసీజర్.
ఇలా జరుగుతుందండి.
ఒక హ్మ్. ఒక యంత్రం.
అయితే లోపల మల పదార్థము బయటికి వేస్తేనే దాని దుర్గంధాన్ని భరించలేము.
హ్మ్. అవును.
అది లోపల అలాగే నిల్వ ఉంటుందండి.
హ్మ్.
కొన్ని గంటలు, కొన్ని రోజులు కూడా నిల్వ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజులు, నెలలు ఎవరి లోపలైతే నిల్వ ఉంటుందో వాళ్ళ లోపల అది బ్లడ్ని పొల్యూట్ చేస్తుంది.
హ్మ్.
రక్తాన్ని, ఇంతకుముందు చెప్పుకున్నా, రక్తాన్ని కలుషితం చేస్తుంది, పొల్యూట్ చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ పొల్యూటెడ్ రక్తం, కలుషితమైనటువంటి రక్తం బాడీ అంతా కూడా సర్క్యులేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మన బాడీలో లార్జెస్ట్ ఆర్గాన్ స్కిన్.
స్కిన్.
స్కిన్లో ఉన్నటువంటి కూడా సెల్సే.
హ్మ్.
ఆ స్కిన్లో ఉన్న సెల్స్కి అంతా కూడా ప్రతి మన బ్లడ్ ద్వారా మంచి అయినా చెడైనా బ్లడ్లోకి వెళ్తుంది. ఆ బ్లడ్ ద్వారానే మంచి చెడు రెండు కూడా మన బాడీలో అన్ని సెల్స్కి సర్క్యులేట్ అవుతుంది.
హ్మ్. హుహు.
సెల్లే ఇందులో బేసిక్.
మరి అన్ని సెల్స్‌కి సర్కిల్ అయినప్పుడు స్కిన్ అంతా అవ్వాలి కదా! ఎందుకు ఇక్కడ ఇట్లాగా, ఇక్కడ ఇట్లాగా వస్తుంది?
సమస్య అనేది ఒక దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మన ఎగ్జాంపుల్, మనం ముందడుగు వేయాలి.
హ్మ్. హ్మ్.
ముందడుగు వేయాలంటే మనం ఇతరుల కంటే ఒక 1000 అడుగులు ముందుంటేనే ముందడుగు వేస్తాం. కానీ ఆ 1000 అడుగులు ఒకేసారి వేస్తామా?
హ్మ్. లేదు. ఒక్కొక్కటే.
ఒక్క అడుగుతోనే స్టార్ట్ చేస్తాం.
అవును.
మన సమస్య కూడా అంతే.
ఓకే.
స్కిన్లో ఒక దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, ఒక సెల్ నుంచి స్టార్ట్ అవుతుంది, కొన్ని ప్లేసెస్లోనే స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హుహుహు. హుహుహు.
డెలికేట్గా ఎక్కడైతే ఉంటుందో స్కిన్ అక్కడనే ఈ డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎండకు తగులుతుందండి, ఇక్కడ డెలికేట్గా ఉండదు.
హ్మ్.
ఎండ నుంచి ఈ చేతుల మీద ఇక్కడ ఉన్నటువంటి సెల్స్ అంటే కూడా స్ట్రెంత్గా ఉంటాయి.
హ్మ్. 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 మొహం మీద.
ఫేస్ ఎలా ఉంటుంది?
హ్మ్.
సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక కప్పబడినటువంటి వీపు భాగంలో, పుట్ట భాగంలో, చెస్ట్ భాగంలో కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది వీపు భాగంలో ఎక్కువగా వస్తాయి నల్లటి మచ్చలు.
అవును. నేను చూసాను కొంతమంది. హ్మ్.
ఇవన్నీ కూడా మలబద్ధక, కాన్స్టిపేషన్, క్రానిక్ కాన్స్టిపేషన్ ఉన్నటువంటి వాళ్ళ లోపల blood pollute,
ఇట్లా దగ్గర. హ్మ్. chronic constipation, blood pollution వల్ల.
కాన్స్టిపేషన్ వల్ల బ్లడ్ పొల్యూట్ అవుతుంది.
ఇండైజెషన్. హ్మ్.
ఇండైజెషన్ ఏం చేస్తుంది? కాన్స్టిపేషన్కి దారితీస్తుంది.
దారితీస్తుంది.
ఇండైజెషన్ ఇంకోటి ఏం చేస్తుంది?
హ్మ్.
Vitamin deficiency, protein deficiency, micro nutrient డిఫిషియన్సీకి దారితీస్తుంది. అంటే విటమిన్ల లోపం వల్ల కూడా మనకు డాక్టర్స్ చెప్తుంటారు.
హ్మ్. అవును.
విటమిన్ల లోపం కూడా, విటమిన్ల లోపం ఎలా జరుగుతుంది?
హ్మ్.
ఇండైజెషన్ వల్ల. అంటే మనం తిన్నటువంటి ఆహారం సరిగా డైజెస్ట్ అవ్వకపోతే అందులో ఉన్నటువంటి పోషక విలువలు మనకు లభించవు.
హ్మ్. అవును.
ఇది కూడా ఒక రీజన్. రెండో reason blood pollute. Blood pollute ఎలా జరుగుతుంది?
హ్మ్.
కాన్స్టిపేషన్ వల్ల జరుగుతుంది.
హ్మ్.
నెలల తరబడి సంవత్సరాల తరబడి పొట్ట లోపల మలిన పదార్థాలు పేర్కొని ఉంటాయి.
హ్మ్.
అవి కుళ్ళిపోతాయి లోపల, మళ్ళీ కుళ్ళిపోయి ఎక్కడైతే రోగం ఎక్కడ స్టార్ట్ అవుతుంది, రోగాహ మలమాశ్రయ, రోగాలన్నీ కూడా మలినాలని ఆశ్రయించి ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కువగా మలినాలు ఎక్కువ ఉంటాయి లార్జ్ ఇంటెస్టైన్లో ఉంటాయి. మల పదార్థం అంతా కూడా నిల్వ ఉండేది లార్జ్ ఇంటెస్టైన్లో.
హుహు.
మలబద్ధకానికి రీజన్ మనం ఇంతకుముందు ఎపిసోడ్లో చాలా సందర్భాలు చెప్పుకున్నాం, అది కూడా ఒకసారి మీరు చూడండి.
హ్మ్. చూడండి.
మల విసర్జన సాఫీ జరగడానికి సొల్యూషన్ చెప్పాం.
అవును.
ఈ మల పదార్థం ఇన్ఫెక్షన్ గురై దాని నుంచి బ్లడ్ను పొల్యూట్ చేస్తే పొల్యూటెడ్ బ్లడ్ బాడీ అంతా సర్క్యులేట్ అయితే స్కిన్ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్. హుహు.
ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడ ఇది స్టార్ట్ అవుతుంది.
దీనికి రెమెడీ మంచి ఫుడ్ తీసుకోవాలి. డైజెషన్ అయ్యేటట్టు ఉంచుకోవాలి. ఇంకా అండి?
ఆల్కలైన్ ఫుడ్ చేస్తే ఇంటెస్టైన్ రోజు ఖాళీ అవ్వాలి, రోజు ఇంటెస్టైన్ ఖాళీ అవ్వాలి.
ఓకే. హ్మ్.
ఇలా చేస్తూ యోగా ప్రాణాయామం చేయాలి.
ఈ పై
ఆల్రెడీ నల్లగైనటువంటి పోవాలంటే యోగా ప్రాణాయామం చేయాలి.
హ్మ్. హ్మ్.
మనం వాటర్ మేనేజ్మెంట్లో చెప్పుకున్నాం, ఎర్లీ మార్నింగ్ లాలాజలం, దాన్ని మసాజ్ చేయాలి.
హ్మ్. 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 మనం ఎర్లీ మార్నింగ్ మళ్ళా అలా ఒక్కసారి దాని గురించి.
ఎర్లీ మార్నింగ్ లాలాజలం. రాత్రంతా మనం పడుకుంటాం కదండి, రాత్రి పడుకునే ముందు బ్రష్ చేసుకోవడము లేదా మౌత్ క్లీన్ చేసుకోవడం చేసుకొని పడుకుంటే రాత్రంతా మన లోపల లాలాజలం ప్రొడ్యూస్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
తెల్లవారుజామున లేచిన వెంటనే మనం ఏం చేస్తాం, నోట్లో నీళ్లు పోసుకొని మొత్తం పుక్కిలించి బయట వేస్తాం, గీకి పడేస్తాం.
హ్మ్.
అలా వేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ లాలాజలాన్ని గోరువెచ్చని నీటి ద్వారా లోనికి మింగాలి.
హ్మ్.
దానివల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉంటాయి.
అవును.
ఈ ఎక్కడైతే నల్లని మచ్చలు వస్తాయో ఆ లాలాజలాన్ని తీసి ఆ నల్లని మచ్చల పైన మసాజ్ చేయాలి.
హ్మ్.
చేస్తే పోతాయి.
పొద్దున లేవగానే బెడ్ మీదనే ముందు ఉమ్ము కూడా ఉంచకుండా ఆ ఉమ్మునే తీసి మనం పూసుకోవాలి.
ఆ ఉమ్మునే ఆ సలేవానే.
మన ఉమ్మే మనకి చీదర అయితే చేయగలిగేది ఏం లేదు. అది మనలో ప్రొడ్యూస్ అయిందే కదా. సో మన ఉమ్మునే మనం తీసి పూసుకోవటం వల్ల నిజంగా కంటి చుట్టూ మచ్చలు కానీ ఈ స్కిన్ మీద ఉన్న మచ్చలు కానీ పోతాయని.
రెండవది, ఇది కొంతమందిలో డ్రై స్కిన్ ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువ వస్తాయి, అంటే వాత ప్రకృతి ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ డ్రై స్కిన్ కూడా సాఫ్ట్ కావాలంటే ఆవు నెయ్యి బాగా యూజ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆవు నెయ్యిని మనం చెప్పుకున్నాక 30 గ్రామ్ రైస్, 30 గ్రామ్ పెసరపప్పు, 30 గ్రామ్ ఆవు నెయ్యి మెత్తగా ఉడికించి ఈ ఒక కిచిడి తయారు చేసి దాన్ని ఉదయం బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే ఇంటెస్టైన్ సాఫ్ట్గా అవుతుంది, మోషన్ ఫ్రీగా బయటికి వెళ్తుంది, అండ్ మన స్కిన్ డ్రైనెస్ తగ్గుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి రాకుండా ఉంటాయి.
హ్మ్. బీపీకి కూడా మంచి మందని చెప్పుకున్నాం.
బీపీకి బాగుంటుంది, constipation బాగుంటుంది. దీని మీద మనం ఒక స్పెషల్ సెషన్ చేసాం.
ఇప్పుడు మనం ఇచ్చినాం. చూడండి ఒక్కసారి బీపీ ఎపిసోడ్లో ఉంది. అండ్ ఇంకో అది చూసి చేసి తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్, చాలామంది ఉన్నారు. అవునండి.
అండ్ ఇంకొకటి మనం ఇందాక పెరుగన్నం దద్దోజనం అని కూడా అనుకున్నాం కదా, అది ఇది కలిపి తినొచ్చా అండి?
లేదు, కలిపి తినకూడదండి.
ఆ!
పెరుగన్నం దీంతో కలిపి తినకూడదు.
హ్మ్.
ఇందులో ఆవు నెయ్యి ఉంటుంది కదా, మీరు పెరుగన్నం కలిపారనుకోండి, అందులో ఉన్న ఆవు నెయ్యి గడ్డ కట్టుకుంటుంది.
హ్మ్. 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 ఎంత గ్యాప్ ఉండాలి?
కిచిడి, ఆవు నెయ్యి కిచిడి తీసుకున్న తర్వాత అది డైజెస్ట్ అయిన తర్వాత 2-3 గంటలు కూడా గ్యాప్ అవసరం పడుతుంది.
హుహు. ఆహా!
అలా పడుతుంది.
ముందు లేవగానే మనం దద్దోజనం తినేస్తాం కదా.
ఇలాంటి సందర్భంలో ముందుగా దద్దోజనం తినకూడదు, ముందుగా ఇది కిచిడే తీసుకోవాలి కొంతకాలం పాటు, స్కిన్ సాఫ్ట్ అవ్వడానికి, ఇంటెస్టైన్ మలబద్ధక సమస్య లేకుండా.
కిచిడి తినాలి. అదేలేండి.
ఇన్స్టెంట్ మలబద్ధక సమస్య ఇన్స్టెంట్ రిలీఫ్ వచ్చేసి ఎనిమా చేసుకోవడము, లేదా కాకరకాయ సొరకాయ జ్యూస్ కూడా మధ్యాహ్నం సాయంత్రం కల్లా మన ఇంటెస్టైన్ ఊడ్చి బయటపడేస్తుంది.
జ్యూసు. <chuckles> కాకరకాయ సొరకాయ జ్యూస్ గురించి ఆర్థరైటిస్ దాంట్లో చెప్పాము చూడండి, డీటెయిల్డ్గా ఉంది. ఒక్క ఎపిసోడ్ మిస్ అయినా లైఫ్లో చాలా మిస్ అయినట్టేనండి, ఎందుకంటే అన్నీ ఇంటర్లింక్డ్ ఉన్నాయి.
ఎస్, అనేక అంశాలు ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నాయి. మనం చెప్పుకున్నటువంటి ఎపిసోడ్స్లో అన్ని ప్రతి ఒక్క ఎపిసోడ్ కూడా పనికొచ్చేది.
అవును.
ప్రతి ఒక్క ఎపిసోడ్లో మనకు అనేక ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది.
అవును, దొరుకుతుంది, 100% సొల్యూషన్ దొరుకుతుంది.
Free solution without medicine.
ఇప్పుడు మనం 2 పాయింట్స్ చెప్పుకున్నాం ఇక్కడ. ఒకటి మలబద్ధకాన్ని నివారించాలి, 2 ఏం తినాలి అనేది చెప్పుకున్నాం.
Yes, లాలాజల్.
పైపూత కూడా ఉమ్ము ఒకటి, లాలాజలం. ఇంకేమన్నా ఉంటాయండి?
ఇంకా వేరే
అంటే ఇది స్కిన్కి మంచిది. మీరు పారిజాత కషాయం అన్నారు మొన్న ఎపిసోడ్లో ఒకటి, అది చాలా మందికి పనిచేస్తుంది. అలాగే స్కిన్ దీనికి
స్కిన్ సాఫ్ట్నెస్ కోసం ఆయిల్, ఇందులో కొబ్బరి నూనె, అందులో కొద్దిగా కర్పూరం,
ఓ
ఈ రెండు కలిపి లైట్గా ఇలా అప్లై చేస్తే.
అన్నీ న్యాచురల్ మెథడ్స్ అండి, మీరు అవలంబించటమే ఆలస్యము. మనం వేలు లక్షలు డాక్టర్లకు పోసింది సరే, డబ్బు ఉంది పెట్టాము అయిపోయింది, కానీ నయం అయిందా అంటే లేదు కదా. సో మన స్కిన్ కూడా
ఇక్కడ ఇంకొకటి కూడా ఇందులో కలిసి ఉంటుందండి. ఎప్పుడు టెన్షన్ ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళ కూడా, స్ట్రెస్ ఒత్తిడి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇది పెరుగుతుంది.
స్ట్రెస్ ఉన్న వాళ్ళకి
స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలంటే, టెన్షన్ రిలీఫ్ అవ్వాలంటే యోగా చేయాలి.
నిజం అది. యోగా, మెడిటేషన్.
యోగా, ప్రాణాయామ, మెడిటేషన్ చేయాలి.
మీరు ఎవ్రీడే క్లాసెస్లో ఎంతసేపు కేటాయిస్తారండి మెడిటేషన్కి, ప్రాణాయామాకి?
35 మినిట్స్.
ఓ, మీకు ఎంతసేపు?
నా క్లాస్ మొత్తం 75 minutes, 40 minutes physical exercises, asanas, 35 minutes pranayama and meditation రెండు కలిపినట్టు 40, 35.
మెడిటేషన్ 35 మినిట్స్. అందరికి చాలా మందికి తెలుసు shivudu మాస్టర్ యోగా ఆసనాలు ఎవ్రీడే మార్నింగ్. ఎప్పుడంటే టైమింగ్స్ ఏంటండి?
Morning 6 to 7:20
ఒకటే సెషన్ మార్నింగ్.
ఒకటే సెషన్.
ఈవినింగ్ ఉందండి
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇప్పుడు వాతావరణం
ఎన్ఆర్ఐస్ కోసం?
బయట ఫ్రీ సెషన్స్ ఉన్నాయి కదా, వాటికి కేటాయిస్తున్నాను. వర్షాలు స్టార్ట్ అయితే ఇక బయటకు మనం ఫ్రీ సెషన్స్కి వెళ్ళలేం.
అవును.
అప్పుడు మళ్ళీ జూన్ జూలైలో ఈవినింగ్ సెషన్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఓకే, నైస్ అండి.
జూన్ జూలై నుంచి ఈవినింగ్ సెషన్ రెండు అవుతాయి. అప్పటి వరకు మటుకు వన్ సెషన్.
సో పిగ్మెంటేషన్ మనం ఒక పార్ట్ అయిపోయింది. ఇప్పుడు పింపుల్స్ గురించి అండి.
పింపుల్స్ దీనికోసం టీనేజ్లో ఉన్నటువంటి స్టూడెంట్స్, అమ్మాయిలు అబ్బాయిలు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
అవునండి.
అందులో నేను కూడా ఒకరిని.
అప్పుడా? ఒకప్పుడు.
ఎస్, ఎప్పుడు నేను కాలేజీలో చదువుతున్నప్పుడు నాకు బాగా వచ్చాయి, ఎక్కువ వచ్చాయి.
అసలు మీ స్కిన్ చూస్తే అలా అనిపించట్లా.
ఇప్పుడు లేదు. అప్పుడైతే ఇంతింత ఎప్పుడు ముఖమంతా కూడా షేవింగ్ చేసుకోవాలంటే భయం అయ్యేది, అంత వచ్చేదండి. టీనేజ్లో యాజ్ న్యాచురల్గా ఎవరికైనా వస్తాయి.
పింపుల్స్ రావడానికి 2-3 రకాల కారణాలు ఉంటాయి. అందులో ఏజ్తో పాటు వచ్చేటటువంటి, అంటే ఏజ్తో ఎందుకు వస్తుంది చాలామందికి తెలియదు.
అవును, 13, 14 teens.
ఏజ్తో పాటు పిత్తం ప్రధానంగా ఉన్నటువంటి ఏజ్లో ఇది వస్తుంది. పిత్త ప్రధానం, అధిక వేడి.
ఓ
15 years నుంచి 60 years వరకు పిత్త ప్రధానం. అందులో 15 నుంచి 20, 25 ఈ మధ్యలో ఎక్కువ వస్తాయి. ఈ మధ్యలో మనలో వేడి బాగా ఉంటుందండి, బాగా వేడిగా ఉంటుంది. పిత్త ప్రకృతి డామినేట్గా ఉంటుంది. ఈ వేడి ప్రకృతి డామినేట్గా ఉన్నటువంటి వాళ్ళు ఇది ఎక్కువగా వస్తుంది. రెండోది ఆయిల్ ఎక్కువ తీసుకున్నటువంటి వాళ్ళు, ఆయిల్ ఫ్రైడ్ ఐటమ్స్ తీసుకుంటారు కదా, ఆయిల్ తీసుకున్న వాళ్ళు ఎందుకు ఉంటుందంటే ఆయిల్ సహజంగానే వేడిని పెంచే గుణం, సహజ గుణం ఆయిల్. అందుకనే వాతాన్ని తగ్గిస్తుంది, పిత్తాన్ని పెంచుతుంది. ఆయిల్ ఏం చేస్తుంది? వాతాన్ని తగ్గిస్తుంది, వేడి పెంచుతుంది కాబట్టి. కానీ పిత్తాన్ని పెంచుతుంది, వాతాన్ని తగ్గిస్తుంది.
ఓకే.
ఈ ఆయిల్ ఫుడ్ తక్కువగా తీసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా తీసుకున్న వాళ్ళ లోపల కూడా వస్తుంది.
సో నాకు అర్థమైంది ఏంటంటే ఒక 10 మంది అమ్మాయిలు అబ్బాయిలు ఉంటే ముగ్గురు నలుగురికి ముఠాలు వస్తున్నాయి. అంటే ఆ ముఠాలు వచ్చే వాళ్ళ బాడీ వేడి తత్వం అని అర్థం.
ఎక్కువ మందికి వస్తాయి, తక్కువ మందికి రావు.
అంతేనా? నాకు వచ్చేవి కాదు చిన్నప్పుడు.
70-30 అనుకోండి,
ఓకే, 70-30 అయితే కనుక మేబీ అయితే కనుక మీది వేడి తత్వం, మీ శరీరం తత్వమే పిత్తం అండి, పిత్తతత్వం.
అయితే 50-50 పిత్త ప్రకృతి వేడి.
సో ఆ పిత్తాన్ని తగ్గించుకోవటానికి మీరు
అందులో ఒకటి బై బర్త్ వచ్చేటటువంటి నేచర్ అండ్ ఏజ్తో పాటు అన్ని రకాల తత్వాలు ఉన్నటువంటి వాళ్ళ లోపల కూడా ఏజ్ ఉంది కదా, ఈ ఏజ్లో పిత్త ప్రకృతి, అందుకే ఇది ఏజ్తో పాటు వస్తుంది అంటారు. పింపుల్స్ ఏజ్లో వస్తాయి అంటారు, ఏజ్లో వస్తాయి, యవ్వన స్థితిలో వస్తాయి, అంటే టీనేజ్లో వస్తాయి. టీనేజ్లో ఎందుకు వస్తాయి అంటే వేడి బాగా ఉంటుంది, పిత్త ప్రకృతి డామినేట్గా ఉంటుంది, అందరి లోపల కూడా డామినేట్గా ఉంటుంది. దాన్ని పిత్తాన్ని తగ్గించేటటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అందులో ప్రధానమైనటువంటిది ఆవు నెయ్యి పిత్తాన్ని తగ్గించేది. కోకోనట్ వాటర్, రూ అఫ్జా, చల్లని చలువ చేసే ద్రవాలు తీసుకోవాలి ఆ ఏజ్. వాటన్నిటికంటే కూడా ఫ్రీగా వచ్చేది వాటర్.
<laughs>
టీనేజ్లో అమ్మాయిలు వాటర్ తాగడం మర్చిపోతారు, అమ్మాయిలే కదా అబ్బాయిలు కూడా
అబ్బాయిలు
వాటర్ తాగడం మర్చిపోతారు. మర్చిపోవడం ఒకటి, వాళ్ళ యొక్క కాలేజీకి స్కూల్కి వెళ్ళారంటే 3-4 గంటలు అవైలబిలిటీ లేకపోవడం.
వాష్రూమ్స్ అవైలబిలిటీ లేక, లేకపోతే కంటిన్యూస్ టైం టేబుల్లో ఉంటారు.
ఎస్
ఏది ఏమైనా కానీ హెల్త్ కంటే మీ ఫేస్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు.
ఎస్
కంటిన్యూస్గా ఎవ్రీ గంటకు ఒక glass water, normal water, cool water కాదు, నార్మల్ వాటర్.
water కరెక్ట్గా తీసుకుంటే, నార్మల్ వాటర్ కరెక్ట్గా తీసుకుంటే, రూమ్ టెంపరేచర్ వాటర్ కరెక్ట్గా తీసుకుంటే ఈ పింపుల్స్కు 50% మెడిసిన్ అదే అండి. ఆ తర్వాత వేడి చేసే ఫ్రైడ్ ఐటమ్స్ మానేయాలి. అంటే నూనె అధికంగా ఉన్నటువంటి, అంటే నూనె లిమిట్గా తీసుకోవాలి, పూర్తిగా మానేయద్దు నూనె, లిమిట్గా.
నూనె.
నూనె కంప్లీట్ మానేస్తే మళ్ళీ వాతం పెరుగుతుంది, ఇది రాదు. నూనె కంప్లీట్ మానేస్తే ఇది రాదు. ఇక్కడ టీనేజ్ ఆవు నెయ్యి తీసుకోవాలి, నూనె తగినంత తీసుకోవాలి, ఆవు నెయ్యి అడిషనల్గా తీసుకోవాలి.
ఆవు నెయ్యి ఎక్కువ తీసుకోవాలి.
మూడోది మోషన్ ఫ్రీగా ఉండేటట్టు చూసుకోవాలి. సింపుల్ అండి. ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు, హాస్టల్లో ఉంటారు, వాళ్ళు 2 రోజులకు ఒకసారి పోతారండి వాష్రూమ్.
బా, నేను కూడా చూసానండి, నేను కూడా చూసాను.
నేను చాలామందిలో విన్నాను, నాకు కాల్ చేసి చెప్తారు, 2-3 రోజులకు ఒకసారి పోతారు.
అంటే దానికి 2-3 రకాల కారణాలు ఉన్నాయి.
ఈ హాస్టల్స్లో ఉండేవాళ్ళు రోజు స్నానాలు కూడా చేయరు పాపం.
అది వేరు విషయము. 2-3 రోజులకు ఒకసారి వాష్రూమ్కి వెళ్ళడానికి ఒకటి వారు తినేటటువంటి ఫుడ్, అక్కడ హాస్టల్లో వాళ్ళు ఏది పెడితే అది తినాలి. రాత్రిపూట కూడా రైసే పెడతారు, 2 పూటల రైస్ పెడతారు, ఒక పూట ఇప్పుడు చెప్పిన ఇడ్లీ వడ దోశలో ఏదో పెడతారు.
అవును.
ఈ 3 కలిపి వాళ్ళకు మోషన్ రోజు రాదు, ఫ్రీగా రాదు. 2-3 రోజులకు ఒకసారి జామ్ అయిన తర్వాత ఇబ్బంది అయితే అప్పుడు వెళ్తారు. ఇది కూడా పింపుల్స్ రావడానికి ప్రధాన కారణం.
దానివల్ల
మోషన్ రోజు ఫ్రీగా ఉంటే పింపుల్స్ రావు, బ్లడ్ పొల్యూట్ అవ్వదు. బ్లడ్ పొల్యూట్ అవుతే ఈ పింపుల్స్ ఎక్కువ పెరుగుతాయి. ఈ 3 చూసుకోవాలండి,
గంటకు నీళ్లు తాగటము, మోషన్ ఫ్రీగా ఉండేటట్టు చూసుకోవటము.
చూసుకోవడము.
మూడోది ఏంటండి?
మూడోది ఆయిల్ తక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి,
ఆయిల్ తక్కువ తీసుకోవాలి. అట్ the same time నెయ్యి తీసుకోండి, దాని ప్లేస్లో నెయ్యిని రీప్లేస్ చేయండి, ఆవు నెయ్యిని.
నెయ్యి యాడ్ చేసుకోవాలి, కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా తీసుకుంటే ఈ పింపుల్స్ నుంచి బయటపడవచ్చు.
మూడు. ఇంకా పై పూతలు అంటారా, ఈ లాలాజలం వీళ్ళకి కూడా పనిచేస్తుందండి?
లాలాజలం వీళ్ళు కూడా పనిచేస్తుంది. పైపూతల గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, మనకంటే ఎక్కువ వాళ్ళకే తెలుసు.
<laughs> శనగపిండి ఇట్లాంటివి మంచిదే కదా.
అవే కాదు, రకరకాల క్రీమ్స్ ఇప్పుడు టీవీలో వస్తాయి కానీ యాడ్స్,
కానీ లోపలికి ఇవి తీసుకోండి, మీరు క్రీములు కావాలంటే రాసుకోండి.
క్రీముల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు.
అవును అవును.
టెంపరీ సొల్యూషన్, అది ఓన్లీ టెంపరీ
ఈ కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్ కూడా మన సన్ స్క్రీన్ బదులు ఆలివ్ ఆయిల్ చాలా మంచిది అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అండి?
స్క్రీన్ పై పూతగా తీసుకోవచ్చు. అది రాత్రి పెట్టుకోవడము లేదా స్నానానికి ముందు పెట్టుకొని స్నానం చేయడం.
అంతే. సో ఈరోజు మనకి పిగ్మెంటేషన్ అండ్ మొటిమల గురించి కొంత సొల్యూషన్ దొరికిందని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఇంట్రెస్ట్ ఉంటే sir class everyday morning yoga సెషన్స్లో join అవ్వండి, అది అన్నిటికంటే మంచి పద్ధతి. ఉండనండి మరి. Thank you so much అండి, ఒక మంచి సబ్జెక్ట్ని వివరించారు. ఇంకొక ఎపిసోడ్లో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాం. Thank you.